Koo Koo TV.
ఒక ఊర్లో శేఖర్ అనే 22 ఏళ్ల అబ్బాయి నివసించేవాడు. శేఖర్ తన చదువులో ఎప్పుడూ కూడా ముందే ఉండేవాడు. కాని శేఖర్ తల్లిదండ్రులు చాలా పేదవాళ్లు. శేఖర్కి ఎప్పుడైతే కాలేజ్కి వెళ్లాల్సిన సమయం వస్తుందో అప్పుడు తన తండ్రి కమల్ ప్రసాద్ తన కొడుకు శేఖర్తో,
బాబు, మాకు వీలైనంత వరకు మేము నిన్ను చదివించాము. కానీ ఇక మీదట మేము నిన్ను చదివించలేము. కానీ ఎందుకు నాన్న? మీకు తెలుసు కదా, నాకు కాలేజీకి వెళ్ళడం అంటే చాలా ఇష్టమని. నేను చదువుకొని గొప్పవాణ్ణి కావాలనుకుంటున్నాను.
శేఖర్ మాటలు విని శేఖర్ తల్లి అనిత ఎంతో ప్రేమగా శేఖర్తో ఇలా అంటుంది. ప్రతి తల్లి తండ్రి ఇదే కోరుకుంటారు, వాళ్ల పిల్లలు పెద్దవాళ్లయ్యి మంచి కాలేజీలో చదువుకోవాలని, వాళ్ళు తమ తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలని. కాని నీకు తెలుసు కదా, మీ నాన్న కూలి పని చేసి నిన్నింత దూరం చదివించారు. కాలేజ్ ఫీజులను ఇక ఆయన కట్టలేరు.
ఏం పర్వాలేదమ్మా, నేను నాన్నగారి బాధను అర్థం చేసుకోగలను. నాకు తెలుసు, నాన్నగా ఒక్కొక్క రూపాయి చేకూర్చి నన్ను ఇంతవరకు చదివించారు. కానీ నేను ఇప్పుడు పెద్దవాడిని అయ్యాను. నేను ఎంత చదువుకున్నాను అంటే ఇప్పుడు నేను పిల్లల్ని చదివించి నా కాలేజీ ఫీజు కట్టుకోగలను.
ఊరంతట్లో నువ్వొక్కడివే ఇంటర్ వరకు చదివావు. లేదంటే నీకు తెలుసు కదా, మన ఊరి సర్పంచ్ ఏ తల్లిదండ్రుల్ని కూడా తమ పిల్లల్ని చదివించడానికి ఒప్పుకోవట్లేదు. ఈ ఊర్లో ఏ తల్లిదండ్రులైనా సరే తమ పిల్లల్ని చదివించాలనుకుంటారో సర్పంచ్ వాళ్ళని ఎప్పుడూ కూడా చెడగొడతాడు.
మీ అమ్మ చెప్పేది నిజమే బాబు. అందరూ చదువు వల్ల చెప్పే లాభాలను చెబుతారు. కానీ మన ఊరు సర్పంచ్ అయితే చదువు వల్ల నష్టం కలుగుతుందంటారు. అతనంటాడు చదువుకున్న తర్వాత అందరూ నాశనమైపోతారని అంటారు. ఎందుకు పనికిరాకుండా పోతారు అని. కష్టపడి పనిచేస్తే డబ్బులు సంపాదించొచ్చు, కూలి పని చేయడం వల్ల వాళ్ళు సిగ్గుపడతారు అంటారు.
బాబూ, నేను కోరుకునేదల్లా ఒకటే, ఇక నువ్వు మీ నాన్నకి సాయం చెయ్యి. మీ నాన్న ముసలివారైపోయారు.
నువ్వేమనుకుంటున్నావమ్మా? నాన్న విశ్రాంతి తీసుకోవాలని నేను కోరుకోవడం లేదా? కానీ నువ్వే చెప్పు, నేనేం చేయాలి? నేను కూడా నాన్నలా కూలి పని చేయాలా? లేదమ్మా, నేనేదైనా గొప్పగా చేయాలనుకుంటున్నాను.
ఆ మాట చెప్పి శేఖర్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. కమలాప్రసాద్ తన భార్య వైపు చూసి,
ఏం పర్వాలేదు, తనేదైనా గొప్పగా చేయాలనుకుంటున్నాడు, ఇందులో తప్పేముంది? నా మనసు చెబుతుంది, నా కొడుకు తప్పకుండా ఏదో ఒకటి సాధిస్తాడు.
మరుసటి రోజు శేఖర్ తన బ్యాగ్ని ప్యాక్ చేసుకుని పట్నం వెళ్డానికి ఏర్పాట్లు చేసుకుంటాడు. ఎక్కడికి వెళ్తున్నావు శేఖర్?
నేను పట్నం వెళ్తున్నానమ్మా. పట్నంలో నా స్నేహితుడు నితినుంటున్నాడు. నేను తనతో పాటు తన గదిలోనే ఉంటాను. అక్కడ నాకు ట్యూషన్ చెప్పడానికి బోలెడంతమంది పిల్లలు కూడా దొరుకుతారు. మీరేం కంగారు పడకండి. ఎప్పుడైతే అంతా సర్దుకుంటుందో నేను ప్రతి నెల మీకు మనీ ఆర్డర్ పంపిస్తాను.
ఆ మాట చెప్పి శేఖర్ ఇంటి నుండి బయలుదేరతాడు. శేఖర్ బస్టాండ్కి చేరుకుంటాడు. అంతలో అక్కడికి ఊరి సర్పంచ్ తన దగ్గరికి వస్తాడు. శేఖర్ని చూసి సర్పంచ్ ఎగతాళి చేసే పద్ధతిలో శేఖర్తో ఇలా అంటాడు.
ఏంటి విషయం శేఖర్, ఎక్కడికి బయలుదేరుతున్నావు? నేను పట్నం వెళ్తున్నాను సర్పంచ్ గారు. నేను విన్నాను, నువ్వు పట్నం వెళ్ళి కాలేజీలో చదువుకోవాలనుకుంటున్నావట. ఈ కాలపు పిల్లలకి సిగ్గు అనేది అసలు లేమాత్రం లేనేలేదు. తండ్రి కూలి పనిచేసి ముసలివాడైపోయాడు. తనకు సాయం చేయడానికి బదులు పట్నంలో ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నావా? మీరు మీ హద్దుల్లో ఉండండి సర్పంచ్ గారు. మీరు అసలు ఏమనుకుంటున్నారు? నేను కూడా మా నాన్నలాగా జీవితాంతం కూలి పనిచేస్తూ జీవితాన్ని గడపాలా? నేను నా ముందు తరాల్ని ఈ సమస్యను ఎదుర్కోనివ్వను.
నాలాగా బతకనివ్వను. ఆ మాట చెప్పి శేఖర్ బస్ ఎక్కి వెళ్ళిపోతాడు. కొన్ని గంటల్లోనే తను పట్నానికి చేరుకుంటాడు. పట్నంలో తను తన స్నేహితుడు నితిన్ దగ్గరికి వెళ్తాడు. ఉన్నట్టుండి తనని చూసి నితిన్ ఆశ్చర్యపోతాడు.
ఏంటి విషయం శేఖర్, ఉన్నట్టుండి ఎలా వచ్చావేంటి?
శేఖర్ జరిగిందంతా నితిన్కి చెప్తాడు.
నాకు ఇలా చెప్తున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. కానీ నేను నీకు సాయం చేయలేను. ఎందుకంటే నా రూమ్ పార్ట్నర్ 2 రోజుల తర్వాత ఇక్కడికి వచ్చేస్తాడు. ఏం పర్వాలేదు, నేను ఇక్కడ నేల మీద దుప్పటి వేసుకుని పడుకుంటాను. ఎలాగో నువ్వు నీ రూమ్ పార్ట్నర్ కాలేజీకి వెళ్ళిపోతారు కదా. నేను ఉదయం సాయంత్రం పిల్లలకి ట్యూషన్ చెప్తాను. మీతో కలిసి కాలేజీకి వస్తాను. I'm sorry Shekhar, ఇవన్నీ చెప్పడానికి బాగానే ఉంటాయి. కానీ నిజమేంటంటే ముగ్గురు ఒకే రూంలో అడ్జస్ట్ అవ్వడం చాలా కష్టం. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళక తప్పదు. అదే కాకుండా నువ్వు మీ అమ్మా నాన్నల్ని ఊళ్ళో వదిలేసి వచ్చావు. అది కరెక్ట్ కాదు. వెళ్ళు, వెళ్ళి వాళ్లతో పాటు కూలి పనులు చేసుకో.
శేఖర్ మొహం మాడ్చుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఫుట్పాత్ మీద కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు.
నేను ఇప్పుడు ఊరికి తిరిగి వెళితే అందరూ నన్ను ఎగతాళి చేస్తారు. నాకిప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఎక్కడికి వెళ్ళాలి?
శేఖర్ చాలాసేపు ఆలోచిస్తూ కూర్చుంటాడు. కాసేపటి తర్వాత ఒక ముసలి వ్యక్తి శేఖర్ దగ్గరకొచ్చి ఇలా అంటాడు.
నేను చాలాసేపటి నుంచి చూస్తున్నాను, నువ్వు ఫుట్పాత్ మీద ఒంటరిగా కూర్చున్నావు. ఏదైనా ఇబ్బంది అయితే నాకు చెప్పు.
శేఖర్ ఎప్పుడైతే ఆ ముసలి వ్యక్తిని చూస్తాడో అతనిలో తనకి తన తండ్రి కనిపిస్తాడు. శేఖర్ జరిగిందంతా ఆ ముసలి వ్యక్తికి వివరిస్తాడు. ఏ విధంగా తన స్నేహితుడు నితిన్ తనని అవమానించి రూమ్ నుంచి గెంటేశాడు.
నువ్వు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు? నువ్వు బాగా చదువుకొని గొప్పవాడివవ్వాలని. ఇప్పుడు కాలం చాలా మారిపోయింది. నాకు మీ మాటలు అసలేం అర్థం కాలేదు. చదువు అవసరం అనేది నిజమే, కానీ దానికంటే పెద్ద నిజమేంటంటే ఈ దేశంలో ఎంతమంది పెద్ద బిజినెస్ మ్యాన్లు, పెద్ద పెద్ద కంపెనీల యజమానులుంటారో వాళ్ళందరూ చాలా తక్కువగా చదువుకున్నారు. నాకొక చిన్న దుకాణం ఉంది.
నీకు కావాలంటే నా దుకాణంలో పనిచేయొచ్చు. రాత్రివేళ నా దుకాణంలోనే పడుకోవచ్చు. ఆ విధంగా నువ్వు నీ ఊరికి తిరిగి వెళ్లాల్సిన అవసరం ఉండదు.
శేఖర్కి ఆ ముసలి వ్యక్తి మాటలు బాగా నచ్చుతాయి. ఆ రోజు నుంచి శేఖర్ ఆ ముసలి వ్యక్తి దుకాణంలో డెలివరీ బాయ్ పని చేయటం మొదలు పెడతాడు. తను రోజంతా కష్టపడి పిజ్జా డెలివరీ చేస్తాడు. రాత్రివేళ ముసలి వ్యక్తి దుకాణం మూసి వెళ్ళిపోయినప్పుడు శేఖర్ తన దుకాణంలో కూర్చొని రాత్రంతా చదువుకుంటాడు. నెమ్మది నెమ్మదిగా శేఖర్కి అర్థమవుతుంది, చదువు, వ్యాపారం రెండు వేరువేరు విషయాలని. ఒకరోజు శేఖర్ ఆ ముసలి వ్యక్తితో,
నేను పిజ్జా చేయటం నేర్చుకోవాలనుకుంటున్నాను. తప్పకుండా బాబు, అలాగే. ఇవాటి నుంచి నువ్వు కిచెన్లో పనిచేయి.
శేఖర్ కొన్ని రోజుల్లోనే పిజ్జా చేయడం చాలా బాగా నేర్చుకుంటాడు. తన చేత్తో తయారు చేసే పిజ్జా అందరికీ బాగా నచ్చుతుంది. శేఖర్ కొన్ని డబ్బులను దాచిపెట్టి తన తల్లిదండ్రులకు కూడా మనీ ఆర్డర్ చేస్తాడు. ఉన్నట్టుండి ఆ ముసలి వ్యక్తి చనిపోతాడు. ముసలి వ్యక్తి చనిపోయిన తరువాత ఆ ముసలి వ్యక్తి కొడుకు శేఖర్తో,
నువ్వు నాకు మొదటినుంచి నచ్చలేదు. నాన్నకసలు నీలో ఏమి నచ్చిందో నాకు తెలియడం లేదు. ఆయన దుకాణాన్ని నీకు అప్పగించారు. నువ్వెక్కడి నుంచి వెళ్ళొచ్చు. దయచేసి మీరు నన్ను అలా చేయకండి. మీరు నన్ను ఎక్కడి నుంచి పంపించేస్తే నేను ఎక్కడికి వెళ్తాను? అరే, నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, నాకేంటి? ఎలాగో నీకు పిజ్జా చేయటం వచ్చు కదా. వెళ్ళు, వెళ్ళి ఇంకెక్కడైనా పిజ్జా చేసుకో. ఇంకెప్పుడు నా దుకాణం చుట్టుపక్కల కనిపించొద్దు. వెళ్ళు, వెళ్ళిక్కడి నుంచి.
శేఖర్ మౌనంగా తన సామాన్లు తీసుకొని దుకాణం నుంచి బయటికి వచ్చేస్తాడు. బయటికి వచ్చి తను మళ్ళీ అదే ఫుట్పాత్ మీదకు వెళ్తాడు. తను మొదటిసారి ముసలి వ్యక్తిని ఎక్కడ కలిశాడో అక్కడికి.
నేను ఓటమిని అంగీకరించను. నా చేతి పిజ్జా ఇక్కడ వాళ్ళందరికీ చాలా నచ్చుతుంది. అదే కాకుండా చాలామంది నాతో చెప్పారు నేను స్వయంగా దుకాణం పెట్టుకోవాలి అని. వాళ్ళందరినీ నేను సాయం అడుగుతాను. ఇక మీదట నా వ్యాపారాన్ని స్వయంగానే చేసుకుంటాను. ఎవరి ముందు చేతులు చాచక్కర్లేదు.
ఆ మాట అనుకొని శేఖర్ ప్రతి చోటికి వెళ్తాడు, తను పిజ్జా డెలివరీ చేసిన చోటికి. శేఖర్ స్వభావాన్ని చూసి అందరూ కూడా తనకి చాలా సాయం చేస్తారు. కొన్ని రోజుల్లోనే శేఖర్ పట్నంలో ఒక చిన్న దుకాణాన్ని అద్దెకు తీసుకొని అందులో పిజ్జా తయారు చేస్తాడు. కాని శేఖర్ దుకాణం నడవదు. ఎందుకంటే పట్నంలో బ్రాండెడ్ పిజ్జా తినేవాళ్ల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. శేఖర్ దాని గురించి రాత్రివేళ ఒక పాత బేకరీ బయట కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఒక వ్యక్తి గొంతు తనకు వినిపిస్తుంది.
ఎవరు నువ్వు? నా పేరు శేఖర్. మీరెవరు? నా పేరు మోహన్ లాల్. ఆ బేకరీ చూస్తున్నావు కదా, నేను చాలా కాలంగా చూస్తున్నాను. ఈ బేకరీ మూతబడి ఉంది.
నా బేకరీ రాత్రి వేళ స్టార్ట్ అవుతుంది. నా బేకరీలో వడాపావ్ చాలా బాగుంటుంది. ఇంతకీ నువ్వేం చేస్తావు? ఇప్పుడు నేను మీకు ఏమని చెప్పాలి? నేను పిజ్జా తయారు చేస్తాను. కొంతకాలం క్రితం నేను అప్పు తీసుకుని అద్దెకు దుకాణం పెట్టాను. కానీ ఎందుకో తెలీదు, నా పిజ్జాని ఎవరూ కొనుక్కోవడం లేదు. ఎందుకంటే నువ్వు ఏదైనా కొత్త ఐటెంను తయారు చేయాలి. నువ్వు వడాపావ్ పిజ్జా ఎందుకు తయారు చేయవు? వడాపావ్ పిజ్జానా? మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు? నేను ఈ పేరు మొదటిసారి వింటున్నాను. నాకు నీ స్వభావం చాలా బాగా నచ్చింది బాబు. నేను నీకు ఒక రహస్యం చెప్తాను. వడాపావ్ తయారు చేయడంలో నాకు ఒక ప్రత్యేకమైన విధానం తెలుసు. కొంతకాలం క్రితం నేను వడాపావ్ పిజ్జా తయారు చేసే విధానం ఒక విదేశీయుడి దగ్గర నేర్చుకున్నాను. నీకు కావాలంటే నేను నీకు ఆ విధానాన్ని నేర్పిస్తాను. కానీ ఒక షరతు. ఏంటా షరతు? నా దగ్గర వడాపావ్ పిజ్జా తయారు చేయడం నేర్చుకుని ఆ తర్వాత నువ్వు కేవలం నా బేకరీ నుండే వడాపావు కొనుక్కోవాలి. కానీ నా దగ్గర మీ వడాపావు కొనుక్కోవడానికి డబ్బులు లేవు. ఏం పర్వాలేదు, నీకు నేను అప్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ దీనికి అసలు గ్యారంటీ ఏముంది? వడాపావు పిజ్జా అమ్ముడుపోతుంది అని? తప్పకుండా అమ్ముడుపోతుంది. చూస్తూ ఉండగానే నీ జీవితం మారిపోతుంది.
ఆ మాట చెప్పి మోహన్ లాల్ శేఖర్ని బేకరీ లోపలికి తీసుకువెళ్తాడు. శేఖర్ చూసేసరికి బేకరీ లోపల చాలా పెద్దదిగా ఉంటుంది. కాని అక్కడ ఒక్కరు కూడా పనిచేస్తూ కనిపించరు. కేవలం మషీన్లే పనిచేస్తాయి. అక్కడ ఆటోమేటిక్ పద్ధతిలో వడపావు తయారు చేస్తూ ఉంటారు.
బాబాయ్, ఇక్కడ పనివాళ్ళెవరూ లేరు. ఇంత పెద్ద మిషన్ శబ్దం అయితే బయటకు వినిపించడం లేదు. ఇది ఆటోమేటిక్ మిషన్ బాబు. కొంతకాలం తర్వాత నీకే అంత అర్థమవుతుంది.
మోహన్ లాల్ బేకరీ లోపల వడపావు తయారు చేసే పద్ధతిని చెప్తాడు. కాసేపట్లోనే శేఖర్కంతా అర్థమవుతుంది. శేఖర్ బోలెడని వడపావు తీసుకుని తన దుకాణానికి వెళ్తాడు. తెల్లవారేసరికి తను వడపావు పిజ్జాని తయారు చేసి పెడతాడు. దాని సువాసన దూరదూరాల వరకు వెళ్తుంది. బైక్ మీద వెళ్తూ ఉన్న ఒక యువకుడు ఉన్నట్టుండి శేఖర్ దుకాణం ముందు బైక్ని ఆపి నిలబడతాడు.
ఇక్కడి నుంచి చాలా మంచి వాసన వస్తుంది. ఇది వడాపావు పిజ్జా వాసన. నేను ఇటువంటిది మొదటిసారి వింటున్నాను. ఏది, నన్ను కూడా టేస్ట్ చేయనివ్వండి.
శేఖర్ ఒక వడాపావ్ పిజ్జా అతనికి ఇస్తాడు. పిజ్జా తిని ఆ యువకుడు సంతోషంగా ఉంటాడు.
నిజం చెప్తున్నాను, నాకు పిజ్జా తినడం అంటే చాలా ఇష్టం. కానీ ఇటువంటి వింత పిజ్జా నేను ఎప్పుడూ తినలేదు. ఇది వడాపావు పిజ్జా సార్, మీకు నచ్చిందా? నాకు ఇది చాలా చాలా నచ్చింది. నేను ఒక న్యూస్ రిపోర్టర్ని. నీ వడాపావు పిజ్జా గురించి నేను తప్పకుండా న్యూస్ వేస్తాను.
ఆ మాట చెప్పి తనక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల్లోనే చూస్తూ ఉండగానే శేఖర్ వడాపావ్ పిజ్జా ప్రసిద్ధి చెందుతుంది. శేఖర్ తనకి ఒక మంచి ఇల్లు పట్నంలో తీసుకుంటాడు. శేఖర్ ఇప్పుడు MBA complete చేస్తాడు. కాని తన దృష్టి మొత్తం తన వడాపావ్ పిజ్జా మీదే ఉంటుంది. కొంతకాలం తర్వాత ఒక కంపెనీ యజమాని శేఖర్ దగ్గరకొచ్చి,
నా పేరు ఎడ్వర్డ్, నేను అమెరికాలో ఉంటాను. నేను నీ వడాపావ్ పిజ్జా గురించి చాలా విన్నాను. నేను కోరుకునేదేంటంటే ఇవాళ నుంచి నువ్వు నీ వడాపావ్ పిజ్జా బ్రాంచ్ని అమెరికాలో తెరవాలి. నిజమేంటంటే నేను నీతో పార్ట్నర్షిప్ చేయాలనుకుంటున్నాను. ఇది నిజంగా నాకు చాలా అదృష్టం.
శేఖర్ ఎడ్వర్డ్తో పార్ట్నర్షిప్ కుదుర్చుకుంటాడు. చూస్తూ ఉండగానే శేఖర్ వడాపావ్ పిజ్జా వరల్డ్లో ఫేమస్ అవుతుంది. కొన్ని రోజుల తర్వాత శేఖర్కి బెస్ట్ బిజినెస్ మ్యాన్ అవార్డు వస్తుంది. ఆ అవార్డు దక్కిన సంతోషంలో శేఖర్ తల్లిదండ్రులు ఊరి సర్పంచ్తో శేఖర్ దగ్గరికి వెళ్తారు.
నిజానికి నాకు మొదటి నుంచి నమ్మకం ఉంది, నువ్వు ఏదైనా గొప్పగా సాధిస్తావు అని. నా కళ్ళను నేను నమ్మలేకపోతున్నాను బాబు, నువ్వు ఇంత గొప్పవాడు అయ్యావు అంటే.
మీ నాన్న చెప్పేది నిజమే బాబు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ రోజు నువ్వు నా మాట విననందుకు. నువ్వు నా మాట వినుంటే నువ్వు కూడా మీ నాన్నలాగా ఒక కూలివాడిగా మిగిలిపోయుండేవాడివి.
నన్ను క్షమించు శేఖర్, నాకిప్పుడు అర్థమైంది. తెలివితేటలతో పాటు చదువు కూడా ఉందంటే ఇంక వాళ్ళు ఎంతో అభివృద్ధి చెందుతారు. నువ్వు మన ఊరికి మాత్రమే కాదు, ఈ దేశానికే ఎంతో మంచి పేరు తీసుకొచ్చావు. నిన్ను చూసి నేను గర్వపడుతున్నాను.
శేఖర్ సర్పంచ్ ఇంకా తల్లిదండ్రులతో ఇలా అంటాడు.
నా ఈ విజయానికి కారణం నా మిత్రులు మోహన్ లాల్ గారు. ఆయన తన బేకరీ నుండి వడాపావు ఇవ్వకపోతే నేను ఎప్పటికి కూడా ఇంత గొప్పవాణ్ణి అయ్యేవాణ్ణి కాదు. ఇవాల్టికి ఆయన బేకరీలో తయారైన వడాపావే నా కంపెనీకి వస్తుంది. అయితే నువ్వు ఆయనకు ధన్యవాదాలు చెప్పాలి బాబు. మీరు రావడానికి ముందు నేను ఆయన దగ్గరికే వెళ్ళాలనుకుంటున్నాను. అయితే వెళ్ళు బాబు, మంచి పనులను ఆలస్యం చేయకూడదు.
శేఖర్ తన కార్లో బేకరీ దగ్గరికి వెళ్తాడు. తను చాలా రోజుల తర్వాత బేకరీ దగ్గరికి వెళ్తాడు. మోహన్ లాల్ చాలా రోజులుగా శేఖర్ని పేమెంట్ కూడా అడగలేదు. కాని శేఖర్ చూసేసరికి ఆ బేకరీ దగ్గర అసలు ఎవరూ లేరు. ఆ బేకరీ మూతబడి ఉంటుంది. శేఖర్ ఆశ్చర్యంతో మూతబడిన ఆ బేకరీ వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడే ఒక వ్యక్తి వెనక నుంచి పిలుస్తాడు.
ఏంటి చూస్తున్నావు? నా పేరు శేఖర్. అది నిజానికి మోహన్లాల్ గారు బేకరీలోనే ఉంటారు కదా, కానీ ఎందుకని ఇవాళ ఆయన బేకరీ మూసుంది? నువ్వు అసలేం మాట్లాడుతున్నావు? ఈ బేకరీ ఎన్నో ఏళ్లుగా మూతబడి ఉంది. నువ్వు ఏ మోహన్లాల్ గురించి అయితే మాట్లాడుతున్నావో ఆయన ఎన్నో ఏళ్ల క్రితం చనిపోయారు. మీరేమంటున్నారు? మోహన్లాల్ గారు 1960లో ఈ బేకరీకి యజమాని. మీరెవరు? నేను ఇక్కడ శుభ్రం చేసే వ్యక్తిని.
ఆ మాట చెప్పి ఆ వ్యక్తి ఒక చెక్కు తీసి శేఖర్కి ఇస్తాడు.
ఎన్నో నెలల నుంచి ఒక చెక్ ఇక్కడ పడి ఉంది. దీని మీద శేఖర్ అని ఒక సంతకం ఉంది. అది నీదేనా? అవును, నాదే. నీకేమైనా మతిపోయిందా? నీవు ఏ వ్యక్తి పేరు మీద చెక్ రాసావంటే అతను చనిపోయి 50-60 ఏళ్ళు గడిచిపోయాయి.
ఆ మాట చెప్పి అతను వెళ్ళిపోయాడు. శేఖర్కిప్పుడు జరిగిందంతా కూడా అర్థమవుతుంది. తనకి తెలుస్తుంది, బహుశా ఏ వడాపావుతో అయితే తను వడాపావ్ పిజ్జా తయారు చేస్తున్నాడో అది చమత్కారవంతమైనదని. శేఖర్ నవ్వుతూ మౌనంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. కాని తను ఇవాల్టికి వడాపావ్ పిజ్జా తయారు చేయడంలో ఎక్స్పర్ట్.
Koo Koo TV.